వెంకట్ రమణలో 31 నంబర్ ఉంది. ఈ 31 ఫిజికల్, మెంటల్, సైకలాజికల్ స్ట్రెస్ ఉంటుంది. దీన్ని డెత్ నంబర్ అంటారు. ఉత్తర రమణలో 6, 3 అండ్ 18 ఉంది. ఆర్ఏఎంఏఎన్ఏలో ఆర్ అంటే 9, ఏ అంటే 1, ఎం అంటే 4, ఏ అంటే 1, ఎన్ అంటే 5, ఏ అంటే 1, 21. అక్షరాలు 6, సంఖ్యాబలం 21. ఇతనే దేవుడు, ఇతనే రాక్షసుడు. 6 3 అంటే డబ్బు నిలబడదు. 1,00,000 రూపాయలు సంపాదించి ఖర్చు అయిపోద్ది. బట్ దీంట్లో ఏ ఏ ఏ ఓవల్స్ తీసేస్తే 3 ఓవల్స్ 21లో 18 వస్తుంది. దీని family quarrel number, tension number, divorce number. వెంకటరమణలో 31వ number, రమణలో 6, 3 and 18 defects ఉన్నాయి. ఈ పేరులో 100% న్యూమరాలజీ కరెక్షన్ అవసరం ఉంది.
మీ పేరులో దాగున్న బలమెంతో తెలుసా? మీ ఫుల్ నేమ్, మీ డేట్ ఆఫ్ బర్త్ screen మీద కనిపిస్తున్న 9133789199, 9121685513, 9951197198 ఈ నెంబర్స్కి వాట్సాప్ చేసి ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు కిరణ్ నెహ్రూ గారి వ్యక్తిగత సలహాలు, స్పష్టమైన సూచనలు పొందాలి అంటే వెంటనే అపాయింట్మెంట్ తీసుకోండి. ప్రఖ్యాత న్యూమరాలజీ నిపుణులు కిరణ్ నెహ్రూ గారు ప్రతిరోజు అందుబాటులో ఉంటారు. మీరు కలవాలి అనుకుంటే ఈ నంబర్లకు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోగలరు. హైదరాబాద్ 9966000317, Kurnool 9133789199, Tirupati 8688157777.